ఈ రోజున మేమందరం కూడా సంతోషంగా ఉన్నాము, ఆనందంగా ఉన్నాము, పిల్లా పాపలతో చల్లగా ఉన్నాము. దానికి కారణభూతులు నువ్వే. నువ్వు ఎక్కడుంటావు అక్కడ చక్కటి దీవెన, ఆశీర్వాదాలు, సంతోషము, సమాధానం ఉంటుందని చెప్పు. సంతోషం ఎక్కడ దొరుకుతుంది అని అనేక మంది జ్ఞానులు, అనేక మంది శక్తిమంతులు, అనేక మంది బలవంతులు లోకంలో తపస్సులు, యజ్ఞాలు, యాగాలు చేసి నిన్ను వెతికారు. కానీ వారికి కనిపించలేదు, వారికి దొరకలేదు. సంతోషం ఎక్కడ ఉన్నది అంటే నీ పాదాల దగ్గరే ఉందన్నావు. కనుక నీ పాదాల దగ్గర మాకు ఈ గొప్ప సంతోషాన్ని ఇచ్చినందుకు నీకు స్తుతియాగం చెల్లిస్తున్నాం బాబు. హృదయంతరంగాలోంచి నువ్వు చేస్తున్న గొప్ప కార్యాలకి మేమేమి చెల్లించాలో కూడా తెలియని కృతజ్ఞతా భావంతో నిండిపోతూ ఉన్నాం. కనుక మరొక్కసారి ఈ ఉదయకాలం మమ్మలను, మా పిల్లలను నీ రెండు చేతులెత్తి దీవించి పంపించమని, మరి నీ ఆశీర్వాదాలతో మమ్మలను మరి పొంగి పొర్లే ఆశీర్వాదాలకు అర్హులుగా చేసి ఆశించమని నీ ప్రేమగల పాదాలు సమర్పిస్తూ ఏసునామమున బతిమాలు వేడుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునామములో మీకు అందరికీ శుభం కలుగునుగాక. ఆయన కృపాసన పెట్టి మీరు, మీ తరాలు, మీరు మీ వంశాలు నిత్య కృపాక్షేమ ప్రభావాలు కలుగుందురుగాక. ఆమేన్. జీవం గల తండ్రికి రెండు వందనాలండి. మీ అందరికీ నా ప్రియ వందనాలు చేస్తున్నాను. అయితే మన మధ్యన భయంకరమైన కరోనా నడిచి వెళ్ళింది. అప్పుడు చాలామంది తల్లిదండ్రులు చనిపోవటం, మరి ఇంకా చిన్నపిల్లలు కూడా చనిపోవటం, రకరకాలుగా మనము మన పరిసరాల్లో చూస్తూ ఉండేవాళ్ళము. మనం కూడా అట్లో మరి చిక్కుపడ్డవాళ్ళం. అయితే ఈ కరోనా అనే మహమ్మారి చేతిలో మనం ఎవరూ చిక్కుపడకుండా, మన తల్లిదండ్రులు కానీ మనం కానీ మన పిల్లలు కానీ చిక్కడకుండా కాపాడిన వాడు అనేది ఒక సమస్య. అనగానే మీరు అందరూ అంటారు, అన్నయ్య గారి ప్రార్థన వల్ల జరిగిందేమో. ఓకే, కాదు కాదు, వదిన గారు అరగంట ప్రార్థన చేస్తారు, వదిన గారి ప్రార్థనేమో. అబ్బే కాదు కాదు, ఏడు ప్రార్థన వారి ప్రార్థనేమో. అబ్బే అది కాదు. మరి కొత్తగా బాబు వచ్చాడు, బాబు వాళ్ళ ఆవిడ వచ్చారు, వాళ్ళిద్దరూ ప్రార్థనేమో అనే ఆలోచనలు మీకు అందరికీ రావచ్చు. మీరందరూ కూడా మనస్సులో ఈ విధంగా ఆశ్రయించబడే కారణము మేము మహాభక్తులమై ఉండొచ్చు అని కూడా మీరు ఆత్మలో తలుస్తూ ఉండవచ్చు. అపొస్తలుడు పౌలు గారు అంటాడు చక్కటి మాట, మనము పాపలో ఉండగానే మన కొరకై పరిశుద్ధుడు మరణించాడు. మనం పాపలో ఉండగానే ఆయన మనలను విడిపించుకున్నాడు. అంచేత చాలామంది క్రైస్తవులకు ఒక అద్భుతమైన రహస్యం తెలియదు, మన వల్ల ఏమీ జరగదు. అంచేత ఎవరి వల్ల జరుగుద్ది అంటానో చూద్దాం ఒకసారి అండి. హెబ్రీయులు ఏడో అధ్యాయం.
ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున
ఈయన తన ద్వారా దేవుని వద్దకు వచ్చి వారి పక్షమున
విజ్ఞాపనము చేయుటకు
విజ్ఞాపన చేయుటకు
నిరంతరము జీవించుచున్నాడు.
తప్పట్లు కొట్టండి. ఇప్పుడు మనము మన పిల్లలము చల్లగా ఉన్నామంటే కారణభూతులు ఎవరంటండి? యేసయ్య. చెప్పండి ఒకసారి, యేసు ఎవరమ్మా? సజీవుడు. ఆమేన్. చెప్పాలి మీరు, యేసు సజీవుడు, యేసు సజీవుడు, యేసు సజీవుడు. నిరంతరము నా కొరకు ప్రార్థిస్తూ ఉన్నాడు. చెప్పాలి, నిరంతరము నా కొరకు ప్రార్థిస్తూ ఉన్నాడు, నిరంతరము నా కొరకు ప్రార్థిస్తూ ఉన్నాడు, నిరంతరము నా కొరకు ప్రార్థిస్తున్నాడు. ఆయనే నా రక్షకుడు. తప్పకుండా ఆయనే నా రక్షకుడు, ఆయనే నా రక్షకుడు, ఆయనే నా రక్షకుడు, ఆయనే నా ప్రాణప్రియుడు, ఆయనే నా ప్రాణప్రియుడు. చెప్పాలి మీరు, ఆయనే నా ప్రాణప్రియుడు, ఆయనే నా ప్రాణప్రియుడు, ఆయనే నా ప్రాణప్రియుడు, ఆయనే నన్ను పోషించేవాడు, ఆయనే నన్ను పోషించేవాడు, ఆయనే నన్ను పోషించేవాడు, ఆయనే నన్ను చెప్పాలి దీవించేవాడు. చెప్పాలి, ఆయనే నన్ను, ఆయనే నన్ను, ఆయనే నన్ను, ఆయనే నన్ను. దేవుడు చూస్తారండి. మరి మీరు చాలామంది మా పిల్లలు బాగా చదువుకుంటే, మా పిల్లలకి మంచి ఉద్యోగాలు వస్తే, మా పిల్లలకు మంచి ధనం ఉంటే, మా పిల్లలు అమెరికా వెళ్ళిపోతే, మా పిల్లలకి మంచి డాబా ఉంటే, ఇలాగ చాలామంది మీలో ప్రార్థన చేస్తూ ఉంటారు. మీ పిల్లలకు ఆరోగ్యం ఉండాలి, మీ పిల్లలు విద్యాబుద్ధి జ్ఞాన సంపదలు కలిగి ఉండాలి, మీ పిల్లలు ఘనులై ఉండాలి. మీ పిల్లలకి ఎవరు తెలియాలండి? చెప్పాలి, ఎవరు తెలియాలండి? మరి మనకి ప్రార్థన చేస్తాం, నాయనా నాయనా మా అబ్బాయి బాగా చదువుకోవాలి ఇలాగని. ఈ లోకంలో ఘనులుగా ఉండాలి, ఈ లోకంలో ఆరోగ్యకరంగా ఉండాలి, ఈ లోకంలో సంతోషకరంగా ఉండాలంటే మరి తల్లి గర్భన పుట్టిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా పాపులు. అంచేత కొంతమంది దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత వాళ్ళ పిల్లలకు మీ నానమ్మ మంచిది కాదు కొంతమంది నేర్పుతారు, మన అన్నయ్య గారు మంచోడు కాదు కొంతమంది నేర్పుతారు, చర్చే మంచిది కాదు, రే చర్చే మంచిది కాదు అని నేర్పుతారు కొంతమంది. కొంతమంది ఏం నేర్పుతారంటే మన దేవుడు మంచివాడు, మన దేవుడు ఎటువంటి వాడమ్మా? మన తండ్రి ఎటువంటి వాడు? మంచి దేవుడు. హల్లెలూయా. ఆయన ఆరాధించడం వల్ల, ఆయన నమ్మటం వల్ల, ఆయన పూజించడం వల్ల నీకు ఆరోగ్యం ఉంటుంది. హల్లెలూయా. నీకు ఆశీర్వాదం ఉంటుంది. హల్లెలూయా. నువ్వు ఘనపరచబడతావు. హల్లెలూయా. ఎవరున్నా ఎవరు లేకపోయినా నీ దేవునికి తోడుగా ఉంటాడు. తప్పకుండా కొట్టండి. ఎవరి పిల్లలైనా అనారోగ్యంగా ఉంటే, ఎవరైనా పిల్లలు పనికి వాళ్ళ వాళ్ళగా జీవిస్తూ ఉంటే, ఎవరి పిల్లలైనా సంసార జీవితం లేకుండా ఉంటే, కుటుంబాలు కట్టబడకుండా ఉంటే, వాళ్ళ తల్లిదండ్రులు నెంబర్ వన్ ఎదవలు. వాళ్ళ తల్లిదండ్రులు ఎటువంటి వాళ్ళమ్మా? మీ పిల్లలకి అనారోగ్యం వస్తుందనుకో, మీ పిల్లలు సరిగ్గా చదువుకుంటలేదనుకో, మీ పిల్లలకి ధనధాన్యాలు లేవనుకో, మీ పిల్లలు వర్ధిల్లట్లేదనుకో, దానికి కారణము తల్లిదండ్రులు నెంబర్ వన్ ఎదవలు. తల్లిదండ్రులు ఏం పొందలేదు? రక్షణ పొందలేదు. తప్పలు కొట్టండి. రక్షణ పొందలేదు, దేవుని శక్తి తెలియదు, దేవుని బలము తెలియదు, దేవుని జ్ఞానము తెలియదు. కనుక నా పిల్లలను చదివితే, నా పిల్లలకు ఉద్యోగం వస్తే, నా పిల్లలకు డబ్బులుంటే అనే బోధ. మీ నాన్నమ్మ మంచిది కాదు, మీ అమ్మమ్మ మంచిది కాదు, మీ తాతయ్య మంచోడు కాదు, ఇలాంటి బోధలు ఎవరైతే చేస్తున్నారో వారందరికీ కూడా రక్షకుడు తెలియదు.
అంచేత రక్షకుడు ఎలా ఉంటాడు? సరదా కొంచెం సమయం తల్లిగారిని వాడుకుందాం. తల్లిగారికి తల్లిగారు పుట్టక ముందే తండ్రి గారు చనిపోయారు. అంటే తండ్రి గారు లేకుండా పుట్టారు అనొచ్చు. అయితే తల్లిగారు గర్భంగా ఉండగా, వాళ్ళ అమ్మగారు గర్భంతో ఉండగా తండ్రి గారు చనిపోయారు, యాక్సిడెంట్ అయ్యి. తర్వాత ఆయన చేత బెంగ చేత తల్లిగారిని కని ఆవిడ శకుంతల్లాగా రోడ్డు మీద లేచి చనిపోయింది. తర్వాత ఏదో మరి తాతగారింటికాడని, చిన్నాన్నింటికాడని, పెదనాన్నింటికాడని అలా ఎదుగుతూ వచ్చారు ఆవిడ. అన్నదమ్ములు లేరు, తల్లిదండ్రులు లేరు, చుట్టాలు లేరు, బంధువులు లేరు. అదే సమయంలో నాకిచ్చి వివాహం చేశారు. నా సంగతి మీకు తెలుసు కదా, నిన్న బాబు చెప్పా, బాబు అన్న చెప్పాడు కదా, ఒట్టి దద్దమ్మ ఆడు బాగుపడతాడు టైటిల్. నాకేం టైటిల్ అమ్మా? ఆడు బాగుపడ్డు. అటువంటి టైంలో మరి తల్లిగారు ఏమనుకుంటారు? నాకు ఇక్కడ పేరెట్టుకున్నారు పిచ్చ వెంకటరామయ్య అని, ఈయనకి ఎక్కడికి వెళ్ళినా బాగుపడ్డు. అదే సమయంలో సమస్తమును పోగొట్టుకుని దరిద్రులుగా మారి ఎక్కడికి వచ్చామండి? యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చాం. తప్పట్లు కొట్టండి. యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చాం. తల్లిగారు ప్రార్థన చేయటం ప్రారంభించారు. తప్పట్లు కొట్టండి. ఎక్కడికి వచ్చాం చెప్పాలి మీరు. ఎక్కడికి వచ్చామా? దేవుడి దగ్గరికి వచ్చాం. దేవుడి దగ్గరికి వచ్చి ఏం చేయటం ప్రారంభించాం? ఉపవసించి ప్రార్థన చేయటం ప్రారంభించాం. దేవుడు మరి మాకు ఒక అబ్బాయిని ఇచ్చాడు. అబ్బాయిని కూడా చిన్నప్పటి నుంచి మరి మేము రామన్ చర్చికి వెళ్తూ రామన్ చర్చి తీసుకెళ్ళేవాళ్ళం. మేము ఉపవాసం చేస్తే ఉపవాసం చేయించేవాళ్ళం. తర్వాత అబ్బాయి మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు. తర్వాత మళ్ళీ దేవుడు మమ్మల్ని సేవకులుగా నిలబెట్టుకున్నాడు. అనేక వందల మందికి తల్లిదండ్రులుగా కాకుండా, అనేక వేల మందికి కాకుండా లక్షలాది మంది ఆత్మీయ తండ్రులుగా మమ్మల్ని దేవుడు అభిషేకించాడు. తప్పలు కొట్టండి. ఈ లోకంలో గొప్పవాళ్ళుగా ఉండాలంటే ఎవరు గొప్పవాళ్ళుగా ఉంటారు? ధనం ఉన్న వాళ్ళ, విచ్చున్న వాళ్ళ, జ్ఞానం ఉన్న వాళ్ళ, పెద్ద కులంలో పుట్టిన వాళ్ళ, చిన్న కులంలో పుట్టిన వాళ్ళ, పాటలు వచ్చిన వాళ్ళ, ప్రార్థనలు వచ్చిన వాళ్ళ, ఎవరు గొప్పవాళ్ళుగా ఉంటారు అని యేసు ప్రభు వారిని మెలిపెట్టాలని ఒక ప్రశ్న ఇస్తారు వాళ్ళు. చూద్దామండి.
సారీ మత్తయి పదిహేను అధ్యాయం నాలుగో వచనం చూద్దాం.
తల్లిదండ్రులను
తల్లి తండ్రులను ఘనపరచుమనియు తండ్రినైనను తల్లినైనను తప్పట్ల కొట్టు.
ఘనపరచుమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు.
నీ మాంగారు నీకేమవుతాడు? నీ కొడుక్కి నీ మాంగారు ఏమవుతాడు? తాత అవుతాడు కదా. నీ మొగుడికి నీ తాత ఏమవుతాడు? మీ యొక్క మాంగారు తండ్రి అవుతాడు కదా. నీ పిల్లోడికి ఏం చెప్పాలి? తాతయ్య గారు జాగ్రత్త, తాతయ్య గారిని గౌరవించాలి. గౌరవించిన పక్షములో యేసు ప్రభు వారు స్వయంగా చెప్తున్నారు, చచ్చిపోతారు పిల్లలు, హల్లెలూయా. నశించిపోతారు పిల్లలు, హల్లెలూయా. శాపగ్రస్తులుగా మారిపోతారు, హల్లెలూయా. మీ పిల్లలు గనక తల్లిదండ్రులను సన్మానించిన పక్షములో, తల్లిదండ్రులను గౌరవించిన పక్షములో, తల్లిదండ్రులను పూజించిన పక్షములో యేసు ప్రభు వారు చెప్తున్నాడు చక్కటి మాట, నీ పిల్లలు ఎంత విద్యావేత్తలైనా, నీ పిల్లలకు ఎంత ధనమున్నా, నీ పిల్లలు ఎంత జ్ఞానులైనా సస్తారా. అందుకు మన పిల్లలకు చిన్నప్పటి నుంచి ఒకటి తెలుసుండాలి, తల్లి తండ్రులను సన్మానించిన పక్షములో దేవుని యొక్క ఉగ్రత వస్తుంది. హల్లెలూయా. దేవుని యొక్క ఉగ్రత వస్తుంది. హల్లెలూయా. దేవుని యొక్క ఉగ్రత వస్తుంది. అందుకు చిన్నప్పటి నుంచి కూడా తల్లి గర్భం నుంచి బయటకు వచ్చింది మొదలుకొని వాళ్ళకి ఒక విద్య తెలుసుండాలి. నీకు దేవుడు తెలుసుండకపోతే, నువ్వు దేవుని బిడ్డకి కాకపోతే, నువ్వు నిజంగా రక్షణ పొందకపోతే నీ పిల్లలకు ఏమి నేర్పవు? దైవ జ్ఞానాన్ని నేర్పవు. చదువుకుంటే గొప్పడైపోతే ఏమవుతావు? గొప్పడి అవ్వో. ఒరే ఆరోగ్యం బాగోలేదురా, ఒరే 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 ఓ రెండు వందలు పంపించరా, అసలు మా పిల్లలు చదువుకోవడానికి డబ్బులు లేకపోతే నీకెక్కడ పోయ్యా డబ్బులు? ఒరే నీకోసం ఎంతో కష్టపడ్డాను రా, ఎన్నో బాధలు పడ్డాను రా, పెంచాను రా, పెద్ద చేశాను రా. ఎవరి కోసం పెంచావు? ఎవరి కోసం పెద్ద చేశావు? అందరూ పిల్లలకి అంటారు, నాకేమైనా సంపాదించి పెట్టావా ఏంటి నువ్వు? రే గుండె బయలు చచ్చిపోతావు, గుండె చిక్కులు చచ్చిపోతావు, గుండెలోంచి గొప్ప రక్తదారాలు నీకు బయటకు వచ్చేస్తాయి, నీ ముక్కంటే నీ నోటంటే వచ్చేస్తాయి.
అందుకు చిన్న పిల్లలు వారికి తెలుసుండాలి దేవుడు. అందుకు యేసు ప్రభు చెప్తున్నాడు, ఎవరి పిల్లలైతే తల్లిదండ్రులను సన్మానించట్లేదో, ఎవరి పిల్లలైతే తల్లిదండ్రులను గౌరవించట్లేదో, ఎవరి పిల్లలైతే దేవుని యొక్క మార్గంలో పయనించట్లేదో గుర్తుపెట్టుకోండి, వాళ్ళ జీవితము భయంకర చీకటి అవుద్దంటారా? అవును. లోతుకి తల్లిదండ్రులు అబ్రహామే, శారాయే. అతనికి తల్లిదండ్రులు లేకపోయినా తల్లిదండ్రులుగా పెంచి పెద్ద చేసి హక్కును చేర్చుకుని ఎన్ని చేస్తే లోతు స్వామి ద్రోహం చేశాడు. అందుకే దేవుడు కక్ష పట్టి అతని మీద కక్ష పట్టి అతని మీద కక్ష పట్టి అతని కుటుంబాన్ని నాశనం చేశాడు. నా పిల్లలు బాగోవాలి, నా భార్య బాగోవాలి, నా కుటుంబం బాగోవాలి, నా భార్య బాగోవాలి, నేను గొప్ప వాళ్ళని తలంచిన లోతేగా కుటుంబము ఫ్లాప్. ఒరే పిచ్చోడా, ఒరే వెర్రోడా, ఒరే పనికి మలవాడా, ఎవరి పిల్లలైతే తల్లిదండ్రులు సన్మానించట్లేదో గుర్తుపెట్టుకోండి. ఎవరి పిల్లలైతే తల్లిదండ్రులు కనపరచట్లేదో గుర్తుపెట్టుకోండి. వాళ్ళ పిల్లలు నెంబర్ వన్ ఎదవలుగా మారిపోతారు. వాళ్ళను దేవుడు దీవించడు, వాళ్ళను దేవుడు ఆస్వాదించడు, వాళ్ళను దేవుడు ఘనపరచడు. వారి యొక్క అంతము భయంకరంగా లోతులుగా అయిపోతుంది. చూద్దాం నిర్గమకాండం ఇరవై అధ్యాయం పన్నెండు వచనం. యేసు ప్రభు వారి మాటలు విందాం.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించే దేశములో
నీవు దీర్ఘాయుష్మంతుడవు అగునట్లు
నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తండ్రిని రే రే నీ పిల్లల గనక దేవుని యందు భయభక్తులు కలిగి తల్లిదండ్రులు కనుక సన్మానించబోతే దీర్ఘ వ్యాధులుగా మారిపోతారంట.
నీ తండ్రిని నీ తల్లిని సన్మాన
రే దీర్ఘ వ్యాధిగ్రస్తులుగా అయిపోతారంటారు. రే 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 దుర్మార్గుడా, రే నీ పిల్లలు నీ పిల్లలు వ్యాధిగ్రస్తులుగా మారిపోతారంట. నీ పిల్లలు వ్యాధిగ్రస్తులు అయిపోతారంట. నీ పిల్లలు కనుక తల్లిదండ్రులు సన్మానించిన పక్షంలో, తల్లిదండ్రులు ప్రేమించిన పక్షంలో, తల్లిదండ్రులను ఆదరించిన పక్షంలో నీ పిల్లలు వ్యాధిగ్రస్తులుగా మారిపోతారట. బిడ్డ, మా అబ్బాయి నా మాట ఏంటండి, దానికి కారణము నువ్వే. చూద్దాం నూట పన్నెండు అధ్యాయం.
స్తుతించుడి.
యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవారు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువారు ధన్యులు.
యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. వాని సంతతి వారు
వాని సంతతి వారు తపల కొట్టు తపల కొట్టు తపల కొట్టు తపల కొట్టు తపల కొట్టు తపల కొట్టు తపల కొట్టు. తల్లిదండ్రులు భక్తులై, తల్లిదండ్రులు నీతిమంతులై, తల్లిదండ్రులు యథార్థపరులై, తల్లిదండ్రులు దేవుని యందు భయభక్తులు కలిగి ఎప్పుడైతే జీవిస్తూ వాళ్ళ పిల్లలకి చెప్తారట, నాయనా దైవాజ్ఞను మీరకూడదు, నాయనా దైవ చిత్తాన్ని నివర్తం చేయకూడదు. చాలామంది వాక్యం చాలా బాగా వింటూ ఉంటారు. బైబిల్లో భర్తను గౌరవించిన వాళ్ళు శపించబడతారు. నువ్వు లోకంలో ఉన్నావు, నువ్వు దేవుళ్ళో లేవు, అందుకే భర్తను అవమానపరుస్తూ ఉన్నావు, తల్లిదండ్రులను అవమానపరుస్తూ ఉన్నావు, అయ్యా లోకాన్ని నమ్ముకుంటూ ఉన్నావు, నువ్వు ధనాన్ని నమ్ముకుంటూ ఉన్నావు, నువ్వు కొడుకులు నమ్ముకుంటూ ఉన్నావు. లాస్ట్కి నీ జీవితము అయోమయం, అంధకారం. అంచేత ఈ తల్లిదండ్రులు ఎటువంటి వాళ్ళు అంటండి, దేవుని కట్టలు పాటించేవాళ్ళట, దైవాజ్ఞను అనుసరించేవారట. పిల్లలకు చిన్నప్పటి నుంచి ఏం నేర్పుతారట? దేవుని భయభక్తులు. అయ్యా తల్లి ఉన్నది, తల్లి లేకపోతే తండ్రి ఉంటాడు, తల్లి లేక కానీ ఆయన శాస్త్రుడు. తబలగొట్టండి, ఆయన శాస్త్రుడు, ఆయన ఉన్నవాడు, ఆయన అనువాడు, ఆయనతో మీరుంటే చిన్నప్పటి నుంచి వాళ్ళు అనుసరిస్తూ ఎప్పుడైతే మాదిరి చూపించారో వారి పిల్లలు భూమి మీద ఆస్వాదించబడతారట. తల్లిదండ్రులు ఎక్కడైతే భక్తులు కారో, మీ నాన్న మంచిది కాదు, మీ అమ్మమ్మ మంచిది కాదు, మీ బాబు మంచోడు కాదు, ఆడు మంచోడు కాదు, ఈడు మంచోడు కాదు, పాస్టర్ మంచోడు కాదు, చర్చి మంచిది కాదు, ఎదవస్సులంతా ఎక్కడైతే చెల్లుతున్నారో వాళ్ళ పిల్లలు దరిద్రులుగా మారుతారట. ఎక్కడైతే తల్లిదండ్రులు భక్తులుగా ఉంటారో, నా పిల్లలు అయ్యా మీరు కూడా రావాలి చర్చికి, మీరు కూడా బాప్టిజం తీసుకోవాలి, మీరు కూడా ఉపవాసాలు చేయాలి, మీరు కూడా ప్రార్థన చేయాలి, దేవుడు మిమ్మల్ని జీవితాన్ని కడతాడు. ఏంటి నీ జీవితము? భార్యాభర్తలు ఇద్దరు కూడా ఐక్య సమానం కలిగి ఉండటము. చాలామంది క్రైస్తవులకు వచ్చినారు, విడాకుల సంఘం పెడతారు. విడాకుల సంఘం పొద్దున ఒక ఆయన అదే పెట్టాడు కంపెనీ.
విడాకులు బైబిల్లో దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి విడాకులు లేదండి. భార్య భర్తలు ఇద్దరు కూడా హత్తుకుంటారు. వాళ్ళ పిల్లలు ఒలివ మొక్కలా ఎదుగుతారు. తబలగొట్టు ఒలివ మొక్కల్లా హల్లెలూయా. దేవుడి గంట కట్టబడి హల్లెలూయా. దేవుడి దీవెని పొందుకుంటూ హల్లెలూయా. దేవుని ఆశీర్వాదం పొందుకుంటూ హల్లెలూయా. దేవుడి స్థలం నిత్యము దీవించబడుతూ హల్లెలూయా. రెండు, అనారోగ్యం అనే సమస్య. నీ బిడ్డలు ఎప్పుడైతే భక్తులుగా ఉంటారో, నీ బిడ్డలు ఎప్పుడైతే నీతిమంతులుగా ఉంటారో, నీ బిడ్డలు ఎప్పుడైతే యథార్థపరులుగా ఉంటారో, నీ బిడ్డలు ఎప్పుడైతే దేవుని ఆరాధిస్తారో వారికి అనారోగ్యం లేదు. తప్పలగొట్టు, అనారోగ్యం లేదు. మా అబ్బాయి మాట వింటలేదండి, మా అమ్మాయి మాట వింటలేదండి అని చెప్తారే, గుర్తుపెట్టుకో, నువ్వు భక్తులు కావు. నీ పిల్లలు బాగా చదివేస్తే, నీ పిల్లలకి మూటలు మూటలు కింద డబ్బులుంటే, నీ పిల్లలకి లోకంలో భూములుంటే గొప్పలు అవుతారనుకున్నావు. కానీ భూలోకములో దేవుడికి ఎవరైతే తెలుసు, దేవుడు ఎవరికైతే తెలుసు, వాళ్ళు ఏమిలేమిలోంచి ఆస్వాదించబడుతూ ఉంటారు. అందుకు నీవు ఖచ్చితంగా ముందు నీ నీతిమంతుడు అవుతే, నువ్వు యథార్థపరుడు అవుతే, నువ్వు దేవుని కట్టలు పాటిస్తే నీ పిల్లలు గనులుగా మారిపోతారు. రెండు, నువ్వు గుర్తుపెట్టుకో, నా పిల్లోడు ఎంఏ చదివాడండి, అమ్మా నీ అమ్మ, అమ్మా నీ అమ్మ అన్నాడు అనుకోండి, వాడు శాపగ్రస్తుడు. మా అబ్బాయి అండి అబ్బాబ్బా ఎర్రగా ఉన్నాడండి, ఎత్తుగా ఉన్నాడండి, బాగా ఉన్నాడండి, లావుగా ఉన్నాడండి, ఎత్తుగా ఉన్నాడండి అని కోతలు కోస్తున్నాం అనుకో, కోతలు గుర్తుపెట్టుకో, నీ కొడుకు నెంబర్ వన్ దరిద్రుడు, తాగుపోతూ తిరిగిపోతూ వ్యభిచారం. అబ్రహాం నీళ్ళలో ఎదిగిన లోతు తాగుబోతు, అబ్రహాం నీళ్ళలో ఎదిగిన లోతు భార్య చిల్లంగి, అబ్రహాం నీళ్ళలో ఎదిగిన లోతు కూతుళ్ళు వేషధారులు. అంచేత నీ పిల్లలు కనుక, అంచేత నేను చాలా భక్తురాని, మొగుని తిట్టిపోసే ఏదో రకమా నువ్వు నువ్వు చెప్పుకోవచ్చు, కానీ నువ్వు దరిద్రురాలివి.
నువ్వు దేవుని ఆజ్ఞను మీరేస్తున్నావు కాబట్టి నువ్వు శాపగ్రస్తురాలివి. నీ పేరు శాపగ్రస్తురాలు. నయోమికి నువ్వేమవుతావంటే తోడుకోళ్ళు అవుతావు. నయోమికి నువ్వేమవుతావు అంటే మేనత్త అవుతావు. ఒకవేళ మీరు రూతుకి అనుకున్నారు, రూతు కాదు, రూతు కాదు, రూతు కాదు, రూతు కాదు, రూతు కాదు అంచేత మీరు గుర్తుపెట్టుకోండి, తల్లి తండ్రులను సన్మానించిన పిల్లలు ఎవరికున్నా సరే వాళ్ళు శాపగ్రస్తులని గుర్తుపెట్టుకోండి. తల్లిదండ్రులను గురువులను సన్మానించని పిల్లలు ఎవరికున్నా ఆ పిల్లలు శాపగ్రస్తులు అని గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఎంత చదివినా విడాకుల చట్టం, క్లబ్ మెయింటెనెన్స్, ఇంకెన్నెన్నో ఉంటాయి వాళ్ళకి. కానీ ఎవరి పిల్లలైతే తల్లిదండ్రులు సన్మానిస్తున్నారు గుర్తుపెట్టుకోండి, వాళ్ళు అతి తొందరలో ఆశీర్వదించబడుతున్నారు. తప్పలు కొట్టండి, హల్లెలూయా. ఆశీర్వాదం పొందబోతున్నారు, హల్లెలూయా. ఘనత పొందబోతున్నారు, హల్లెలూయా. దేవుడు వాళ్ళని ఘనపరచబోతున్నాడు, హల్లెలూయా. దేవుడు వారిని విస్తరించబోతున్నాడు, హల్లెలూయా. అందుకు నా పిల్లరా, మన పిల్లలకు భూమి మీదకి వచ్చినప్పటి నుంచి వాళ్ళు దేవుని కట్టలు పాటిస్తూ దేవుని చిత్తానుసారంగా జీవించే వాళ్ళు అయి ఉంటే దీర్ఘాయుష్మంతులై అనారోగ్యాలు లేకుండా, దరిద్రం లేకుండా, అయ్యా ఈ లోకంలో భయంకరమైన విడాకుల సంఘం లేకుండా దీర్ఘాయుష్మంతులై దినదినము ప్రభుత్వాన్ని పొందుతూ ఆశ్రయించబడుతూ ఉంటారు. అందుకు దేవుడు ఇప్పుడు ఒక నూతన కార్యం చేయబోతున్నాడు. మీ పిల్లలందరూ కూడా పరిశుద్ధాత్మ పూరికలై తల్లిదండ్రులు సన్మానించేవారుగా మారిపోదురుగాక. ఆమేన్. తల్లిదండ్రులను గణపరిచేవారుగా మారిపోదురుగాక. ఆమేన్. దీర్ఘాయుష్మంతులుగా మారిపోదురుగాక. ఆమేన్. వారు నిలిచిన పరిస్థితుల ధనధాన్య సమృద్ధులు కలుగుదురుగాక. ఆమేన్. వారు నిలిచిన పరిస్థితుల దేవుని కృపకు పాత్రులుగా ఉందురుగాక. ఆమేన్. ప్రతి ఆశీర్వాదానికి అర్హులుగా ఉందురుగాక. ఆమేన్. వాక్యాన్ని దేవుడు రక్షించుగాక. యెహోవా ఆమేన్.